కె నాగేంద్రమ్మ.
ఎక్కడండి మీది?
కొత్త ఉంది.
ఏం చేస్తుంటారు మీరు?
జళ్ళు అవి కొడతాను.
ఓకే. అంటే ఎలా అనిపించింది జగన్ ప్రభుత్వం చూసారు కదా 5 ఏళ్ళ నుంచి, ఏం చెప్తారు?
జగన్ ప్రభుత్వం వేస్ట్ ప్రభుత్వం అనిపించింది.
ఎందుకని ఆంటీ గారు?
ఎందుకనంటే తెలుగుదేశంలో ఉన్నంత ఇది జగన్ ప్రభుత్వంలో లేదు. స్వేచ్ఛ కానీ, మనుషులు తినే ఆహారాల్లో రేట్లు కానీ ఏదైనా సరే ఆ ప్రభుత్వమే, Chandrababu నాయుడు గారి ప్రభుత్వమే బాగుంది. జగన్ 10,000 15,000 పిల్లలకి ఉచితంగా ఇస్తున్నాను అన్నాడు. 15,000 ఫస్ట్ సారి ఇచ్చాడు. తర్వాత 13, 10, 7,000, 8,000 అలా మనిషికి ఒక్కొక్క రకంగా డబ్బులు ఇచ్చి సగం సగం కట్ చేసేసాడు డబ్బులు.
హ్మ్.
మరి అదే అది అది ప్రభుత్వం అంటారా? అందరికీ సమాన హక్కుగా కదా ఇవ్వాలి డబ్బు పిల్లలకి, చదువుకునే పిల్లలకి కదా ఇచ్చేది.
హ్మ్. హ్మ్.
ఆ పిల్లలకి అలా చేశారు.
హ్మ్. అంటే ఎలా ఉన్నాయి ఆంటీ గారు ఈరోజు కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయి? బస్ ఛార్జీలు?
ఫుల్ అసలు కరెంటు బిల్లు మేము 200, 150 కంటే ఎక్కువ కట్టేవాళ్ళం కాదు. ఈ రోజున 500-600 కడతాం.
హ్మ్. అదే.
1000 రూపాయలు కూడా వస్తుంది ఒక్కొక్కసారి అయితే ఫ్యాన్లు వాటి.
హ్మ్. హ్మ్. మరి ఎలా వస్తున్నాయి బస్ ఛార్జీలు ఎలా ఉన్నాయి? ఏంటసలు?
బస్ ఛార్జీలు కూడా పెచ్చ రేట్లు అసలు. ఆ ఆటో వాళ్ళు కూడా రేట్లు ఎక్కువే.
హ్మ్.
ఇంత రేటు మాత్రం మేము ఎప్పుడు చూడలే. ఆయిల్ రేటు కానీ, బియ్యం రేటు కానీ. Chandrababu నాయుడు ప్రభుత్వంలో బస్తా 900, 1000 రూపాయల కంటే బస్తా లేదు. ఇప్పుడు 1500 అంటే మంచి బియ్యం క్వాలిటీ ఉండట్లే, అంత రేట్లుగా ఉంది.
హ్మ్.
నూనె ప్యాకెట్లు కూడా డబల్ డబల్ పెంచారు. ఇంకా ప్రభుత్వం ఎక్కడ బ్రతికేది? ప్రభుత్వాన్ని ఎక్కడ ఆయన ఉద్ధరించేది? తాగుబోతులు అందరికీ డబ్బులు ఇస్తున్నాం అని చెబుతున్నాడు. ఆ డబ్బంతా మళ్ళీ మందు కొట్టుకు లాగేస్తున్నాడు కదా, బ్రాంది బాబు.
అదే. మందనేది తీసేస్తామని హామీ ఇచ్చారు కదా ఆంటీ.
అసలు అదైతే తీయలేదు.
ఆ!
ఇంకా ఆయన ప్రభుత్వం ఏం మంచి ప్రభుత్వం జరిగింది? ఏం జరిగింది?
హ్మ్.
ఆడవాళ్ళకి ఏమన్నా న్యాయం జరిగిందా? అన్ని హత్యలు, మానభంగాలు, పోతే స్త్రీలకు రక్షణే లేదు. రౌడీ ప్రభుత్వం,
హ్మ్. అదే.
దొంగ ప్రభుత్వం లాగా తయారైంది అంతే.
అదే. ఆంటీ గారంటే ఈరోజు ఇంటింటికి పంపిస్తున్నారు రేషన్ అని అంటున్నారు కదా! ఏంటి పరిస్థితి?
ఇంటింటికి పంపించేది ఏముంది? ఆ పంపించేదాన్ని కూడా అసలు సన్న బియ్యం అన్నాడు. సన్న బియ్యమా పాడా లావు బియ్యం తిన్నా తినలేవు. తీసుకొస్తే కుక్కలకి, కోళ్ళకి, బియ్య అట్లకి తప్ప దేనికి పనికిరావు. తినటానికైతే పనికిరావు అవి. Chandrababu మంచి బియ్యం లేదు, నేను సన్న బియ్యం ఇస్తాను అన్నాడు. ఎంత అసలు ఎంత లావంటే గేదెలకి అన్నం వండి పెడితే గేదెలు తింటే అన్నం, మనుషులు మాత్రం తినరు అవి.
అదే. మరి పండగ కానుకలేమన్నా ఇస్తున్నారా?
అంత దరిద్రం. Chandrababu ఉన్నప్పుడు తోపాని, సంక్రాంతి కానుకని అన్నీ వచ్చాయి. ఇప్పుడు మాత్రం కానుక లేదు ఎవ్వరికి. నూనెలు, నెయ్యి, బెల్లం, గోధుమ పిండి ఆయనకి ఎంత ఏమి ఇవ్వాలనుకుంటే అవన్నీ ఇచ్చేసేవాళ్ళు. Chandrababu నాయుడు 5 సంవత్సరాలు మేము అందరం అన్నీ తీసుకున్నాం. జగన్ ప్రభుత్వంలో ఒక్కటి లేదు.
హ్మ్.
స్టోరుల్లో పండగలు వస్తే ఎవరికి సంతోషమే లేదు.
హ్మ్.
అదే.
అవి వచ్చినప్పుడు ఆనందంగా చేసుకున్నారు.
అంటే ఈరోజు మీ బిడ్డను నేను నా అక్క చెల్లెమ్మలాగా మీరందరూ అని చెప్పి అంటున్నారు.
దొంగ మాటలు అవన్నీ.
ఆ!
పెద్ద దొంగ అంటే శారిస్ట్ అంటే ఆయనే.
హ్మ్.
ఆయన తర్వాత ఇంకా మించిన వాడు లేడు. అక్క చెల్లెమ్మలు అంటే సొంత అక్క చెల్లినే బయటికి నెట్టినోడు ప్రజలను చూస్తాడని ఏమన్నా నమ్మకం ఉందా? గ్యారంటీ ఉందా? సొంత బాబాయిని చంపినోడు
హ్మ్. అంటే మీకోసం సెంటు స్థలం ఇచ్చాను, ఇల్లు కట్టిస్తున్నాను అని చెప్పి అంటున్నారు.
మాకెవ్వరికి ఇవ్వలేదు.
ఆ!
ఇచ్చామని అన్నాడు. అది అమరావతిలో ఈ ఏరియా మొత్తం అమరావతి ఇచ్చాడు. అమరావతి మొత్తం వాళ్ళు గెలుచుకున్నారు.
హ్మ్.
మాకెవ్వరికి జానడు భూమి రాలేదయ్యా. ఇక్కడ 25వ డివిజన్లో ఒక్కళ్ళకి ఒక్క ఇల్లు వచ్చింది లేదు.
ఆ!
వచ్చానని ఛాలెంజ్ అయితే నేను ఛాలెంజ్ కడతా.
అదే. మరేంటి మళ్ళీ నేనే గెలుస్తా అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
ఆడే ఏం గెలవడు, గెలవడు.
ఆ!
అది ఆయన పిచ్చి ఊహ అంతే తప్ప ఎవ్వరు ఏరు.
హ్మ్.
త్రిమూర్తిలాగా ముగ్గురు ఏకమయ్యారు. ఖచ్చితంగా తన్నుకుంటూ వస్తుంది ప్రపంచమంతా.
హ్మ్. అదే. అంటే ఈరోజు Chandrababu నాయుడు పని అయిపోయింది, ముసలోడు అయిపోయాడని ఆయన మీద విమర్శలు చేస్తున్నారు కదా ఆంటీ.
ఆయన కొడుకున్నాడుగా, ఆయన అయిపోయింది, ఆయన కొడుకున్నాడు.
ఆ!
ఈయన తండ్రి ఉన్నాడు. తండ్రిని నువ్వు సాగొట్టి పదవిలోకి వచ్చావు.
హ్మ్.
నీకులాగా ఆయన కొడుకున్నాడుగా రేపు పదవి వెళ్ళటానికి.
హ్మ్.
భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, ఎవరో వారసత్వం వస్తానే ఉంటారుగా పోరుగా.
హ్మ్. అదే.
అది
ఎలా ఉంటది ఆంటీ గారు ఎలక్షన్ అనేది?
ఎలక్షన్ అనేది ఏముంది, ఎలక్షన్ మామూలుగా ఉంటుంది, ప్రజలు మామూలుగా ఉండరు. ఆ టైంకి కొట్టుకోవడం, తిట్టుకోవడం, వాళ్ళకి ఇలా గొడవలు పడడం పార్టీల వారీగా. ముందు ఇప్పుడు ఇది మాత్రం రాజకీయంగా ఎక్కడ చూసినా దెబ్బలాటలు, తన్నులాటలే. అసలు ముందు వైసీపీ వాళ్ళు సైకిల్ గుర్తు వాళ్ళని అసలు బ్రతకనివ్వట్లే, కొడుతున్నారు, ఎక్కడికక్కడ కొడుతున్నారు.
హ్మ్. అదే.
భయం భయంగా బ్రతకాల్సి వస్తుంది.